హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో టేస్టీ rava laddu చూపిస్తున్నానండి. రవ్వ లడ్డును ఎప్పుడు చేసేలాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక్కసారి చేసి పెట్టారనుకోండి, వారం నుంచి 15 రోజుల వరకు కూడా ఉంచుకోవచ్చు, అసలు ఖరాబ్ అనేది కాదండి. పాలతో చేసే rava laddu అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా చేస్తే మాత్రం 15 నుంచి 20 రోజులు ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు రవ్వ తీసుకుంటున్నానండి. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదా, దాన్ని 1.5 కప్పు తీసుకుంటున్నాను. ఇలా రవ్వ వేసేసుకున్న బౌల్ పక్కన పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. మీరు కావాలంటే పైన బ్లాక్ పార్ట్ కూడా తీసుకోవచ్చు, నేను డైరెక్ట్గా అలానే తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిను మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో అరకప్పు నీళ్లు పోసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, మనకు కొబ్బరి పాలు అనేది వస్తాయి కాబట్టి. ఇలా వీటిని కొబ్బరి పాలు కొబ్బరితో సహా డైరెక్ట్గా రవ్వలోకి వేసేసుకోవాలి. ముందుగా మనం అరకప్పు నీళ్లు పోసుకున్నాం కదా, ఇంకొక అరకప్పు పడతాయండి. అంతలోపు మనం ముందుగా వేసుకున్న వీటిని రవ్వ ఇది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకొక అరకప్పు జార్లోకి వేసి పోసేసుకోవాలి. టోటల్గా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం ఒక కప్పు నీళ్ళు పట్టాయండి అరకప్పు కొబ్బరి ముక్కలకి. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనకు రవ్వ అనేది బాగా నానిపోతుందన్నమాట. చూడండి, ఫస్ట్ లూజ్గా ఉంది, ఇప్పుడు ఇంకాస్త గట్టి పడింది కదా. మన కొబ్బరి పాలను ఈ రవ్వ అనేది అబ్జర్వ్ చేసుకొని కొంచెం గట్టిగా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దోశ ప్యాన్ కానీ ఏదైనా పెట్టేసుకోండి. దాన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక చపాతీ ముద్దలాగా తీసేసుకొని డైరెక్ట్గా నేను ప్యాన్ పైనే ఒత్తుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలానే ఒత్తుకోవచ్చండి, నెక్స్ట్ అయితే ఒత్తుకోలేము. మీరు కావాలంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన ఒత్తుకొని వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కవర్ కూడా ఉంటుంది కదా, దానిపైన కూడా ఒత్తుకొని వేసుకోవచ్చు. దీన్ని మరీ లావుగా కాకుండా అలానే సన్నగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకోవాలండి. ఒత్తుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిపైన నెయ్యి వేసుకోవాలి. ఇలా ఈ రవ్వ రొట్టెను మనము నెయ్యి ఎక్కువ వేసుకొని బాగా వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. రవ్వ రొట్టె కొంచెం కాలడానికి టైం ఎక్కువ పడుతుందండి. అలా అని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు. చూడండి, ఈ విధంగా కలర్లోకి వచ్చాక తీసేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక రొట్టెను ఒత్తుకుంటున్నాను. మీరు కవర్ పైన ఒత్తుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మంచిగా కాలినాక ఇలా కాల్చుకుంటేనే మనం మీడియం టు లో ఫ్లేమ్లో అది లోపల వరకు కాలుతుందనమాట. అవి కంప్లీట్గా చల్లారాలి. ఇలా చల్లారినాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చుంచుకోవాలి.
ఇలా అన్ని ముక్కలుగా చేసుకున్నాక రొట్టెలన్నిటినీ రెడీగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు రవ్వకి 3/4 కప్పు పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇదైతే కరెక్ట్గా ఉంటుందండి. అలాగే దీని మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులు వేసుకుంటున్నాను. వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం షుగర్ పౌడర్ వేసుకున్నాక మళ్ళీ అదే మిక్సర్ జార్లోకి మనం ఆల్రెడీ ముక్కలుగా చేసి పెట్టుకున్నాం కదా రొట్టె ముక్కలు, వాటిని నేను ఇక్కడ 2 భాగాలుగా వేసుకుంటున్నానండి. అన్నీ ఒకేసారి వేయకండి, సగం సగంగా ఈ విధంగా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వదండి, చూడండి ఈ విధంగా రవ్వ రవ్వలాగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా ఒక బౌల్లోకి, దాంట్లోకి ఈ రవ్వను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మిగిలిన రొట్టె ముక్కల్ని కూడా వేసుకొని సేమ్ అలానే గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా చేయొద్దండి, మధ్య మధ్యలో ఆపుకుంటూ రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని మొత్తం రెండింటిని షుగర్ పౌడరు రవ్వ కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఆల్రెడీ నేను రొట్టె కాల్చుకున్న ప్యానే పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఏదైనా కడాయి అయినా పెట్టుకోవచ్చు. అది వేడయ్యాక దాంట్లోకి 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మరీ నెయ్యి ఎక్కువ వేయని అవసరం లేదండి, 2 టీ స్పూన్లు సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ నెయ్యిలో రొట్టెని కాల్చుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ముందుగా కాజు, బాదం వేసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి నేను కిస్మిస్ వేసుకున్నాను. ఇక్కడ నేను బ్లాక్ కిస్మిస్ వాడానండి. మీరు కావాలంటే మామూలుగా బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. వీటిని కూడా బాగా వేపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ రవ్వ ఉంది కదా దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు రవ్వ, ఈ నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుకున్నాక చెయ్యితో ఇలా కలుపుకుంటూ మనము ఉండల్లాగా చేసేసుకోవాలి, లడ్డూల్లాగా. చూడండి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారు laddu, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. లడ్డూలు చుట్టుకోవడానికి మాత్రం అస్సలు ఇబ్బంది ఉండదండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా లడ్డూలు లాస్ట్ వరకు కూడా మనకు కన్సిస్టెన్సీ అనేది తగ్గదు. ఎందుకంటే మనము రొట్టెను కాల్చుకున్నాం కాబట్టి తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. టేస్టీ అయిన ఈ రవ్వ లడ్డును మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలానే కాదండి, పిల్లలు ఈవినింగ్ వచ్చేసరికి కూడా మీరు ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ ఉంటాయి కాబట్టి పెట్టేసుకొని ఈవినింగ్ రాగానే ఒక laddu ఇచ్చారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. కాబట్టి చాలా సింపుల్గా టేస్టీ అయిన రవ్వ లడ్డును ఇంకెందుకండి ఆలస్యం, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. వెంటనే మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూడండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత జ్యూసీగా వచ్చిందో. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.